ఈరోజు నెల్లూరు జిల్లాలో నేను నుడా చైర్మన్ అయిన తర్వాత ఒక I love Nellore అనే కాన్సెప్ట్ తీసుకున్నాను. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ I love అంటే మన నెల్లూరుని మనం ప్రేమిస్తున్నాం, మన ప్రాంతాన్ని మనం ప్రేమిస్తున్నాం. మన ప్రాంతాన్ని మనం ప్రేమించినప్పుడు మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో మన రోడ్లు కూడా శుభ్రంగా పెట్టుకోవాలి అనే భావనతో నెల్లూరు పరిశుభ్రత జిల్లా రాష్ట్రంలో నెంబర్ వన్ కావాలని ఉద్దేశంతో నుడా ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం. దాంట్లో నేను మొదటగా ఫస్ట్గా నేను అభిమానించే, నేను ప్రేమించేటువంటి సీఎంఆర్ మాల్. ఇప్పుడే అంటున్నారు నేను మా గెస్ట్ కాదు మా కస్టమర్ అని. నేను ఇప్పుడు గుడ్లో కూడా ఇక్కడే కొంటాను. కానీ నేను అడంగా ఒక మంచి మనసుతో వాసు గారు ఇవన్నీ ఒప్పుకొని వాళ్ళ నాలుగు షాపులకి I love Nellore నుంచి బోర్డు పెట్టడం నిజంగా నాకు చాలా అదృష్టం, చాలా ఆనందంగా ఉంది. అదే రకంగా మా గురువు గారు పెంచలయ్య గారు దీన్ని ఎక్కువ పూనుకొని చేయించడం ఇప్పటికే చాలా అంగంలో స్ఫూర్తి వచ్చినాయి. ముందుగా దాన్ని తీసుకున్నటువంటి మా వాసు గారు, ముఖ్యంగా సీఎంఆర్ గారే మాలంటే ఒక పేరు దేనికైనా కూడా. వాళ్ళు ఇటు ముగ్గులు పోటీలకు కానివ్వండి, అదే రకంగా పేదలకు విద్యార్థులకి ఏమైనా సాయం చేయాలన్నా, వాళ్ళకి బట్టలు ఇవ్వాలన్నా అన్నింటిలో ముందుంటారు సహాయం చేసే దాంట్లో. ఇప్పుడు సంపాదనలోనే కాదండి, వాళ్ళు సంపాదించే దాంట్లో ప్రతి ఒక్కరు సంపాదిస్తారు, అది సమస్య కాదు. కానీ దాంట్లో కొంత భాగం ఒక పేదలకు కష్టపెట్టాలనేటువంటి ఒక మంచి దాతృత్వం ఉన్నటువంటి వాసు గారిని మరోసారి అభినందిస్తున్నా. అదే రకంగా దీన్ని బాగా తయారు చేసినటువంటి మా మిత్రుడు ఫయాజ్ గారు అబ్బాయి, ఆ అబ్బాయిని కూడా నేను నేను హృదయపూర్వక అభినందిస్తున్నాను. చాలా బాగా చేశాడు. అదే రకంగా అతి త్వరలో నెల్లూరులో ప్రతి సెంటర్ కూడల్లో కూడల్లో I love Nellore అనేది పెద్ద అక్షరాలతో పెట్టి దాన్ని చేయబోతున్నాం. అదే రకంగా నెల్లూరులో ఒక రెండు మూడు దగ్గర ఒక నూట పది అడుగుల ఎత్తుతో ఒక జాతీయ జెండా, కింద చుట్టుపక్కలంతా కూడా ఆనాడు సమర మన స్వాతంత్ర సమరయోధులు నెల్లూరుకి ఎవరున్నారు, నెల్లూరుకి ఫస్ట్ నుంచి ఎమ్మెల్యేలు ఎవరయ్యారు, ఈ తరం తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. అందుకనే వాళ్ళందరూ ఫోటోలు పెట్టి అతి త్వరలో చేయబోతున్నాం. నెల్లూరుని జిల్లాలోనే ఈ ఊరు నాది, అనే ఒక భావన తెస్తే nellore బాగుపడుతుంది, అందంగా తయారవుతుందని మా నమ్మకం. ఆ నమ్మకంతో నుడా కాన్సెప్ట్ తీసుకున్నాం. దాంట్లో మొదటగా ముందుకొచ్చింది నేను అభిమానించే సీఎంఆర్ అధినేత వాసు గారిని నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వారికి నా హృదయపూర్వక నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో I love you Nellore మా సీఎంఆర్ చందన కంచికామంచిలో పెట్టినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే nellore ప్రజానీకం కానీ, nellore మా కస్టమర్లు కానీ, ఈ లవ్ nellore అన్నది ఏంటంటే మన మన ఊరు మన ఊరు మన సొంత ఊరు అనే కాన్సెప్ట్తో, అంటే మన ఊరిని మనం ప్రేమించాలి. ఆ ప్రేమ ఆ ప్రేమ మనకి nellore ప్రజలకి కలిగితే nellore చాలా అందంగా జరుగుతుంది. మన అంటే రాష్ట్రంలోనే నెల్లూరుని ఒక నెంబర్ వన్ దిశగా చేయాలనే ఉద్దేశంతో మన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కృషి చేస్తున్నారు. దాన్ని మనం అందరూ భా భాగస్వాములు అయ్యి దాన్ని ఇంకా మన నెల్లూరుని మనం మన నెల్లూరుని ఇంకా అందంగా తీర్చిదిద్దితే దాన్ని ప్రభావం మనకే చెందుతుంది. అంటే మన ప్రజలకి మన మన ప్రజానీకానికి అందం, మన nellore ఎంత పరిశుభ్రంగా ఉంది, ఎంత అందంగా ఉంది అన్నది తెలియజేస్తాం. దాన్ని దానివల్ల ఏంటంటే మన nellore కూడా మంచి అభివృద్ధి చెందుతుందని ఆ ఆనందంతో మా కోటంరెడ్డి శ్రీనివాస్ గారిని ప్రత్యేక అభినందనలు ఇస్తున్నాం.
నుడా చైర్మన్ మా మిత్రుడు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారి ఆదేశాలతో నెల్లూరుని చక్కగా అభివృద్ధి చేయాలనే వారి తలంపు ఉన్నది. నెల్లూరుని చక్కగా అభివృద్ధి చేయాలంటే ప్రతి ఒక్కరూ నెల్లూరుని ప్రేమించాలి. అంతేకాకుండా నెల్లూరులో పుట్టిన వారందరూ ఎక్కడ వేరే ఇతర దేశాల్లో ఉన్నా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా అందరూ కూడా nellore అంటే నాకు ఇష్టం అనే ఉద్దేశంతో I love Nellore అనే స్లోగన్ని శ్రీనివాసరెడ్డి గారు చక్కగా జనాలకు తెలియజేయడం చాలా అభినందనీయం. అంతేకాకుండా ఎప్పుడైతే నా సొంత nellore అని నేను నెల్లూరుని ప్రేమిస్తున్నామని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ నెల్లూరుని పరిశుభ్రంగా ఉంచేదానికి ప్రయత్నిస్తారు. ఆ కాన్సెప్ట్ తోనే శ్రీనివాసరెడ్డి గారు దీన్ని రూపకల్పన చేశారు. దీన్ని ప్రజలందరూ చక్కగా పాటించి అందరూ ప్రతి ఒక్కరూ నెల్లూరుని నా సొంత ఊరు, నా నేను ఇష్టపడుతున్నాను అనేది తెలిపి తెలియజేయాల్సింది కోరుకుంటున్నాను. అంతేకాకుండా శ్రీనివాసరెడ్డి గత నుడా చైర్మన్ గా ఉన్నప్పుడు nellore నెక్లెస్ రోడ్డుని అభివృద్ధి చేశారు. నెక్లెస్ రోడ్డు అభివృద్ధి చేసినప్పుడు I love Nellore అని ఒక పెద్ద బోర్డు పెట్టారు అక్కడ. దాన్ని చూసేందుకు ఒక నెలల పాటు జనాలు విశేషంగా వచ్చి అక్కడ సెల్ఫీలు తీసుకోవడం, ఫోటోలు దిగడం చాలా చక్కగా చేశారు. తర్వాత అది కాలక్రమేణా అది దాన్ని అభివృద్ధి చేయకపోవడంతో అది ఇరిగిపోవడం జరిగింది. అందుకని ఏంటంటే శ్రీనివాసరెడ్డి ఇప్పుడు మళ్ళా సెకండ్ టైం నుడా చైర్మన్ కాగానే దీన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ప్రజలందరికీ వారి వారిలో ఆన ఇది రావాలనే ఉద్దేశంతో మా సిఎంఆర్ వాసుని కోరడం జరిగింది. వాసు గారు సహృదయంతో నెల్లూరులో ఉండే నాలుగు షాపులకి ఇది ఫస్ట్ ప్రథమంగా ఆయన I love Nellore అని పెట్టారు. దాన్ని చూసి అందరూ కూడా ప్రతి షాప్ వాళ్ళు వాళ్ళ షాప్ ముందు I love Nellore అని పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి ఒక చైతన్యం కలుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు తప్పకుండా పాటించాలా. వాసు గారు ఇక్కడ పెట్టిన దానికి ఆయన అభినందిస్తున్నాను. అంతేకాకుండా శ్రీనివాసులు రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ప్రజలందరూ చేదోడు వాదోడుగా ఉండాల్సిందిగా, నెల్లూరుని అభివృద్ధి చే అభివృద్ధి పథంలో మనం కూడా మన వంతు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కళ్యాణ వైభోగం సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో పరిణయం పరవశం, కంచిపట్టు చీరల సౌందర్యం. మీ ఇంట వివాహ వేడుకలకు ఘనమైన పట్టు వస్త్ర శ్రేణి ఒకటిని మించి మరొకటి. సరికొత్త కలెక్షన్స్ తో వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. వేలాది వెరైటీలలో కంచిపట్టు చీరలు మగ్గం ధరలకే అమ్మకం. Fancy, high fancy, designer, Paithani, Banaras, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల సూటింగ్స్, షర్టింగ్స్ మిల్లు ధరలకే. వరుడి wedding suits, wedding sherwanis, kurtas, shirts, jeans, trousers సరికొత్త మోడల్స్ పై ఊహించని తగ్గింపు. అందం అతివల ఫ్యాషన్స్ సరికొత్త వెరైటీలలో lehengas, ghagras, kurtas, palazzos, western wear varieties, children's readymades అతి తక్కువ ధరలకే లభించును. విచ్చేయండి సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, nellore.